కూటమి ప్రభుత్వం అయితే సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. P T M, parent teachers meeting. ఈ మీటింగ్కి గాను నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో మరియు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి హోదాలో బాపట్ల నియోజకవర్గానికి అయితే రావడం జరిగింది. బాపట్ల నియోజకవర్గానికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులతో మరియు పిల్లలతో, టీచర్స్తో సమావేశం అయ్యి దాని తర్వాత పిల్లలతో కూర్చుని భోజనం చేసి అక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకుని ఆ కార్యక్రమాన్ని అయితే ఫినిష్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమం జరిగింది. ఇదైపోయిన తర్వాత దీన్ని దృష్టి మళ్లించేందుకు మన విజయసాయి రెడ్డి ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడాడో మీరే వినండి.
తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కరించి ఒక్కటే విన్నవించుకుంటా ఉన్నా, మీ నాయకుడిని మార్చండి, రాష్ట్రాన్ని ఆయన క్లచెస్ నుంచి విడ విడదీయండి, రాష్ట్రాన్ని బాగు చేయాలి అని అంటే మీ నాయకుడు ఉండాలి.
ఓ విజయనా, వన్ సెకండ్, ఒక్క నిమిషం ఆగు, కొద్దిగా వెనక్కరా.
రాష్ట్రాన్ని బాగు చేయాలి అని అంటే మీ నాయకుడు ఉండాలి.
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు చెప్పావు, అవునుగా, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అదే అనుకుని కదా జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టేసి చంద్రబాబు నాయుడిని గెలిపించేసింది భారీ మెజారిటీతో. నువ్వు అది మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాలా? యాభై ఐదు రోజులు జైల్లో ఉన్నాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నావు. అతను ఏ తప్పు చేయకుండానే జైలుకి వెళ్ళాడు. ఎన్నో తప్పులు చేసి ఇరవై ఒక్క కేసులు పెట్టించుకుని నువ్వు జైలుకి వెళ్ళావు. ఒక్కసారి నీ కింద మచ్చ నువ్వు చూసుకో విజయసాయన్న.